పరిశుద్ధుడా, సర్వోన్నతమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము. మా తండ్రి దేవా, ఈ దినమంతా మీరు మాకు తోడుగా ఉండి ఈ నూతన దినంలో నూతన అనేకమైన పనులలో మేమంతా ఎంత బిజీగా ఎక్కడెక్కడ తిరిగినప్పటికీ ప్రభా, ఏ వాహనంలలో ప్రయాణించినప్పటికీ, ఎక్కడ నడిచినప్పటికీ ప్రతి చోట మీ యొక్క కాపుదలలో మమ్మల్ని భద్రంగా కాపాడి తండ్రి క్షేమంగా ఈ రాత్రి సమయంలో నిన్ను స్తుతించే కృపను మాకు అనుగ్రహించినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. పిల్లలు అనేక మంది తండ్రి విద్యార్థులు చక్కగా పరీక్షలు రాసి ఉంటున్నారు. వారందరూ కూడా మరి మంచి విజయం పొందుకునేలాగున సహాయం చేయండి. రాస్తున్నటువంటి వాళ్ళను మీరు కనికరించి కాపాడమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి మేము చేసిన అపరాధములను దయతో క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. దయగలిగిన దేవా, ఈ దినం తండ్రి మీరు ఇచ్చినటువంటి వాక్యము 119వ కీర్తన 154వ వచనము. నా పక్షమున వ్యాజ్యమాడి నన్ను విమోచింపుము, నీవిచ్చిన మాట చొప్పున నన్ను బ్రతికింపుము. అవును ప్రభా, నీవు బ్రతికించే దేవుడవు, నీ వాక్యము బ్రతికించే వాక్యము. అవును, నీ వాక్యము నన్ను బ్రతికించును అని తండ్రి మేము అనేక మార్లు చదువుకొని ఉన్నాము. వాక్యమే నీవై ఉన్న దేవా, నీకు వందనములు తండ్రి. మరి ఈ లోకంలో మా కొరకు నాయన నీవెంతగా మరి బలియాగమైనావో ఆ విషయాలు మేము జ్ఞాపకం చేసుకొని నీకు స్తుతులు చెల్లిస్తున్నాము. మా పక్షంన వ్యాజ్యమాడే ఒక గొప్ప అడ్వకేట్గా మీరున్నారు. అవును తండ్రి, అన్యాయం జరిగినప్పుడు మా పక్షంగా వ్యాజ్యమాడే దేవుడు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారు ఎంతమంది అయితేనైనా అనేకమైన అన్యాయాలకు గురై ఉన్నారో, ఎంతమంది తమ స్థలాలు కబ్జాలైనాయని, ఎంతమంది తమ యొక్క ఆస్తులు ఎవరో లాక్కున్నారని, ఎంతమంది మరి అనేకుల చేతులలో మోసపోయినట్లుగా ప్రభా ఎంతగానో కష్టపడుతూ అన్యాయం జరిగిందని ఎంతో దుఃఖపడుతూ ఉన్నారు నాయన. ప్రభా, మీరు వారి పరిస్థితిని మీరు చూడండి. ఎంతోమంది బిజినెస్లో తండ్రి పార్ట్నర్స్ మోసం చేసిన ఆ విధంగా తండ్రి అన్యాయం జరిగినందుకు దుఃఖపడుతూ ఉన్నారు, కృంగుదలకు గురవుతున్నారు. దేవా, మీరు వారి పక్షంన వ్యాజ్యమాడమని ప్రార్థిస్తున్నాం. వారికి మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతోమంది కోర్టులలో కేసులు ఉన్నాయి. మరి ప్రభా, వారికి కూడా మీరే వారి పక్షంగా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాము. అవును తండ్రి, మరి విమోచించే దేవుడు మీరు. ఇశ్రాయేలీలు ఐగుప్తులో నుంచి బయటికి వస్తున్నప్పుడు తండ్రి వాళ్ళను మీరు విమోచించిన దేవుడవు. విమోచించిన సమయంలో తండ్రి వారికి నాయన ఎంత అన్యాయం జరిగిందో, వారిని ఎంత భయంకరంగా వారు హింస పెట్టారో అందుకు నూరంతలుగా తండ్రి వారు అక్కడి నుంచి తమకు రావాల్సినటువన్నీ కూడా సంపాదించుకొని రాగలిగారు. ఆ ధనము నగలు అన్నీ కూడా ప్రభా ఐగుప్తీయుల నుంచి తీసుకొని వచ్చేసారు ప్రభా. అదంతా కూడా చూసేవారికి అది అన్యాయంగా అనిపిస్తుంది, కానీ మీరు న్యాయం చేసే దేవుడు, న్యాయం తీర్చే దేవుడు మా ప్రభా. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మీరు న్యాయమే జరిగిస్తారు. ఎప్పుడు కూడా అన్యాయం చేసిన వారు వృద్ధి పొందరు. మా ప్రభానైనా మేము న్యాయంగా జీవించాలి. అదేవిధంగా మా జీవితంలో అన్యాయం జరిగితే మీరు తప్పకుండా మా పక్షంగా మీరే వ్యాజ్యమాడి సమస్తమును బాగు చేస్తారు. ఈ విషయంలోనైనా మేము నీపైన ఆధారపడి నీపైన నిన్ను నమ్మి ఉన్నాము కనుక మీరు తప్పకుండా మాకు చేస్తారని విశ్వాసంతో ఎదురు చూసినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. వాక్యం ద్వారా మీరు మమ్మలను బ్రతికించమని ప్రార్థిస్తున్నాము. ఆత్మీయమైనటువంటి జీవితాన్ని పునరుద్ధరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మేము బలము లేక బలహీనులుగా ఉన్నామేమో, మాకు బలమును ప్రసాదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవ, నీ యొక్క వాక్యమునకు విధేయత చూపించినట్లుగా, నీ యొక్క వాగ్దానములను, నీ యొక్క కట్టడలను గైకొనున్నట్లుగా మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అవును తండ్రి, నిజమైన బలం ఇచ్చేది నీ యొక్క వాక్యమే. నిజమైన బలం ఇచ్చేది నీ యొక్క ధర్మశాస్త్రంలోని అనేకమైన ఆజ్ఞలు, కట్టడలు. ఎప్పుడైతే మేము వాటిని చక్కగా అనుసరించి నడుచుకుంటామో అప్పుడు మేము బ్రతుకుతాము. అంతేకాదు తండ్రి, విమోచించబడతాము. ఏ అన్యాయం కూడా మాకు జరగకుండా మీరు మమ్మల్ని కాపాడుతారు. మమ్ములను మీ చేతులలోకి తీసుకుంటారు కనుక మేము నీకు వందనం చెల్లించుకుంటూ ఈ రాత్రి సమయంలో తండ్రి ఈ వాక్యమును ధ్యానించుకుంటూ మేము పడుకోబోతున్నాం తండ్రి. మరి పడుకునే ముందు ఎంతమంది ప్రభా మరి ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారు, మరి ఎంతమంది అన్యాయాలకు గురై ఉన్నారో వారందరికీ కూడా న్యాయం తీర్చమని ప్రార్థిస్తున్నాము. ఎంతోమంది మాకు తెలిసిన వాళ్ళు అన్యాయానికి గురైన వారు ఎవరైనా ఉంటే వారి కొరకు కూడా మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము. సహాయం చేయమని వేడుకుంటున్నాం ప్రభా. దయగలిగిన మా ప్రభా, మరి ఈ రాత్రి మరి మేము పడుకునే ముందు తండ్రి ఎంతోమంది కొరకు ప్రార్థనలు చేస్తున్నాము. మా కుటుంబాలను మీరు ఎంతగానో ఆశీర్వదించినందుకు వందనములు. ప్రతి కుటుంబంలో కూడా శాంతిని, సమాధానమును అనుగ్రహించండి. ఏ ఇంట్లో శాంతి సమాధానములు లేవో ఆ ఇంట్లో తప్పక మీరు శాంతిని అనుగ్రహించమని, ఈ నూతన సంవత్సరంలోనైనా అందరూ కూడా సంతోషంగా ఐకమత్యంతో ఉండినట్లుగా ప్రతి కుటుంబాన్ని కలపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి వృద్ధులను దీవించండి. వారికి అందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. వారికి ఉన్నటువంటి ఏ బలహీనతలైనా కూడా తొలగించమని, సంపూర్ణమైన ఆరోగ్యంతో నింపి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభానైనా అదేవిధంగా మరి చిన్న బిడ్డను దీవించి వారిని నీ దయందును మనుషుల దయందును వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాము. మంచి జ్ఞానము వారికి అనుగ్రహించండి ప్రభా. మంచి ఎదుగుదల దయచేయండి. ముఖ్యంగా నీ మార్గంలో వారు పెరుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, యవ్వన బిడ్డను దీవించి వారందరూ చక్కగా చదువుకున్నట్లుగా సహాయం చేయండి. మంచి జ్ఞానంతో వాళ్ళని నింపండి.
పరీక్షలు చక్కగా వ్రాయనట్లుగా, సమయాన్ని సద్వినియోగం చేసుకున్నట్లుగా, ఏ మాత్రం డిస్ట్రాక్షన్స్ లేకుండా వారిని కాపాడమని వేడుకొంచున్నాం. దూర దేశాల్లో చదువుకుంటున్న బిడ్డలను కూడా మీరు దీవించండి ప్రభా. సంపూర్ణమైన కాపుదలలో వాళ్ళని ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మేము వార్తలు వింటున్నప్పుడు, వార్తలు చదువుతున్నప్పుడు అనేక విషయాలను, జరుగుతున్న విషయాలను చూస్తుంటే మాకు భయం వేస్తుంది ప్రభా. తండ్రి, అయితే మీరు నీ బిడ్డలను ఎప్పుడు కూడా నాయన ఎలాంటి ఆపదలు వారికి రాకుండా మీరు కాపాడతారని మేము నమ్ముతున్నాము. వారి చుట్టూ నీ యొక్క పరిశుద్ధ కంచెను వేయండి. వారి జ్ఞానంతో జీవించినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఆకస్మికంగా ప్రమాదాలకు గురైన ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి, స్వస్థపరచండి నాయన, త్వరగా స్వస్థపరచండి ప్రభా. భయంకరమైన దెబ్బలు తగిలిన వారు, భయంకరమైన పరిస్థితులలో ఉన్నవారు తండ్రి, ఎంతో అనారోగ్యం అంటే తండ్రి ఆ యొక్క గాయాల వల్ల ఎంతగా కృంగిపోయి ఉన్నారు. ఆ కుటుంబాలు విచ్ఛిన్నమైపోయి ఉంటాయి తండ్రి. ఆ కుటుంబాలలో ఉన్నటువంటి ఆ యొక్క వేదన, వీటినన్నిటిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. తప్పకుండా నైనా వారికి తగిన సహాయం చేసి తండ్రి స్వస్థత శీఘ్రంగా అనుగ్రహించండి ప్రభా. త్వరగా నైనా వారికి ట్రీట్మెంట్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మీరే కృప చూపించమని వేడుకుంటున్నాం తండ్రి. మా తండ్రి దేవా, దయగలిగిన దేవుడు తండ్రి, మీరు కృప కలిగిన దేవుడు, అద్భుతాలు చేయగలిగిన దేవుడు తండ్రి. ఎవరికి ప్రాణాపాయం కలగకుండా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. ముఖ్యంగా ఎంతోమంది ఆకస్మికంగా అనారోగ్యానికి గురైన వారు కూడా ఉన్నారు ప్రభా. వాళ్ళను కూడా మీరు కాపాడమని వేడుకొంచున్నాము. మరి తీవ్రమైన అనారోగ్యంతో హాస్పిటల్స్లో ఉంటూ మరి ఐసీలో కానీ మరి తండ్రి ఎంతోమంది వెంటిలేటర్ పై ఉన్నవారు ఉన్నారు. వాళ్ళని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. వాళ్ళని కనికరించండి ప్రభా, సహాయం చేసి మంచి ఆరోగ్యం వారికి అనుగ్రహించండి. త్వరగా స్వస్థతనిచ్చి క్షేమంగా ఇంటికి చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పేదవారు అనేకులు తండ్రి ఎంతగానో దుఃఖపడుతూ ప్రభా మరి ఇలాంటి సమయాలలో కష్టపడుతూ ఉంటారు. ఆర్థికంగా ఎంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అనేక మంది తండ్రి. బాగా ఉన్నవారు కూడా తండ్రి ఒక్కరు హాస్పిటల్లో అడ్మిట్ అయితే అనేక విధాలుగా ఆర్థికంగా మరి చిన్నాభిన్నమైపోతూ ఉంటారు. ప్రభా మీరు కనికరించమని, ప్రతి ఒక్కరిని కూడా ఆరోగ్యంతో నింపమని తండ్రి, క్షేమంగా త్వరగా స్వస్థత నందుకొని ఇంటికి వచ్చినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని దీవించి మంచి ఆరోగ్యంతో అలా నడిపించండి ప్రభా నాయన. మరి వారు ఓపికతో సహనంతో పనిచేయనట్లుగా మరి మీ కాపుదలలో వాళ్ళని భద్రంగా కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. సైనికులు, రక్షణ శాఖలో పనిచేస్తున్నటువంటి అనేక మందినైనా పనులు చేస్తుంటుండగా వారి యొక్క పనిలో కూడా మీరు అప్రమత్తత ఉండునట్లుగా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి దేవా, మరి ఎంతమంది అన్యాయానికి గురై ఉన్నారో మరి మాకు తెలియదు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న అనేక మంది ప్రభా వారికి మీరు ఇస్తున్నటువంటి ఈ వాగ్దానం బట్టి వందనములు. అవును తండ్రి, మీరు విమోచించే దేవుడు, మీరు వ్యాజ్యమాడే దేవుడు తండ్రి. మరి ప్రతి ఒక్కరి పక్షంగా వ్యాజ్యమాడి ఏ ఏ స్థలాలు కబ్జా అయి ఉన్నాయో, ఏ ఏ ఆస్తులు మరి మరి ఇతరులు తీసుకున్నారో, ఏ విధంగా ప్రభా బిజినెస్లో లాస్ వచ్చిందో, ఏ విధంగా ఎలాంటి నష్టం జరిగిందో వాటన్నిటిని బట్టి ప్రభా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. దయ ఉంచి సహాయం చేసిన వారికి మీరు క్షేమమును ఆరోగ్యం నుంచి నడిపించండి. మా తండ్రి దేవా, మరి వారికి తప్పకుండా న్యాయం జరిగించండి. మా తండ్రి దేవా, ప్రతి విషయంలో కూడా నాయన వారు కోల్పోయినదంతా కూడా తిరిగి పొందుకున్నట్టుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా, ఏ ఒక్కరు కూడా అలా అన్యాయం జరిగినందుకు చింతించకుండా ప్రభా మీరు కాపాడతారనే ధైర్యంతో జీవించడానికి ప్రభా మీరే వారికి సహాయం చేయమని నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాం. నీ వాక్యం చేత మీరు బ్రతికించే దేవుడు. ఇదిగో ఈ వాక్యము ద్వారా ప్రభా వారు బ్రతుకున్నట్లుగా సహాయం చేయమని వేడుకుంటున్నాము. మా తండ్రి దేవ, ఈ రాత్రి వేళ ఎవరెవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళను క్షేమంగా గమ్యస్థానం చేర్చండి తండ్రి. మరి వారి వాహనాలపై నీ రక్తం ప్రోక్షించండి, క్షేమంగా ఉంచమని వేడుకొంచున్నాము. ఎంతోమంది ప్రభా మరి తమ యొక్క జీవితాలలో ఒంటరితనంతో బాధపడుతూ ఉన్నవారు, మరి ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నవారు, అన్యాయానికి గురైన వారు, అక్రమాలకు గురైన వారు, మా తండ్రి దేవా మరి అనాథలు, దిక్కులేనటువంటి వృద్ధులు, చిన్నారులు, ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు ఎంతో కష్టంలో ఉంటుండగా నాయన వాళ్ళని అందరినీ కూడా మీరు కనికరించి వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, వారికి సహాయం చేస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి కూడా నీకే వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. ఈ రాత్రి సమయంలో ఎవరెవరైతే ప్రయాణాలు చేసి మరి అలసిపోయిన రీతిని నిద్రిస్తూ ఉంటారు తండ్రి, వాళ్ళను తండ్రి మీరు క్షేమంగా మంచి నిద్రతో మరి వాళ్ళను కాపాడండి. నిద్రలేమితో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. ఎంతోమంది ప్రభా మరి హృదయంలో వేదన, బాధ, కృంగుదల వీటన్నిటి వల్ల మరి ప్రభా నిద్ర పట్టని స్థితిలో ఉంటున్నారేమో, అలాంటి వాళ్ళందరినీ మీరు కనికరించి సహాయం చేయమని వేడుకొంచున్నాము. ముఖ్యంగా ప్రభా వాళ్లకు ఉన్నటువంటి వేదననంతా తొలగించండి. వారి హృదయంలో క్షమాపణ హృదయాన్ని ఇచ్చి కోపము, ద్వేషము ఇలాంటివి ఏమీ లేకుండా వాళ్ళను కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఎంతమంది అయితేనైనా మరి వాక్యంను తెలుసుకోలేక నిన్నెరుగక ఉన్నారు, వారి హృదయాలలో మీరుండండి ప్రభా. మీరు వారి హృదయాలను తాకండి ప్రభా, మరి వారి హృదయాలను వెలిగించండి. నిన్ను అంగీకరించి నిన్ను తెలుసుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ప్రతి ఒక్కరు కూడా నీ వాక్యమును ధ్యానించుకుంటూ నెమ్మదిగా నిద్రించుటకు సహాయం చేయండి. వ్యసనములకు గురైనటువంటి వారికి యేసునామములో వ్యసనం నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఎంతమంది కష్టంలో, ఇబ్బందుల్లో, అనారోగ్యంతో బాధపడుతూ మరి పడకలపై ఉన్నారో వారందరూ కూడా నిన్ను గురించి ధ్యానించేటట్లు వారికి మీరు సమయం ఇచ్చి ఉన్నారు తండ్రి. ఆ సమయాన్ని వారు గ్రహించి తండ్రి ఆ సమయంను తండ్రి వృధా చేసుకోకుండా నీ పైన ధ్యానం ఉంచి నిన్ను నిన్ను గురించి ధ్యానించినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. దయగల మా తండ్రి, ఈ రాత్రి వేళ మేము నిద్రించబోతుండగా మీరు మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాము. మా ఇంటి చుట్టూ, మా పడకల చుట్టూ నీ యొక్క దూతలను కాపుదలుగా ఉంచినందుకు వందనములు తండ్రి ప్రభా. మా రాత్రి వేళ కలుగు ఏ భయాలు కూడా మేము భయపడము తండ్రి, నీవు మాకు తోడై ఉన్నావు. మరి ఏ తెగులు మా గుడారంకు సమీపించదని మీరు వాగ్దానం ఇచ్చినందుకే నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి మంచి నిద్ర రెస్ట్ను మాకు అనుగ్రహించండి. రేపటి దినాన మేము చేయవలసిన పనులన్నీ కూడా నీ చేతులకు అప్పగిస్తున్నాం తండ్రి. అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా చేసుకోవడానికి మీరే కృప దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నాయన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.